విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన కేంద్ర మంత్రివర్యులు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ ఇచ్చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై భారత్.
అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి కాకినాడ జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారిని సాదర ఆహ్వానం పలుకుతున్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి మాజీ ఎమ్మెల్యే.
మన రాష్ట్ర బీజేపీ రథసారథి పివిఎన్ మాధవ్ గారు మరి కొద్ది క్షణాల్లో ఇచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఆవిష్కరణ అయిన తర్వాత తాపేశ్వరంలో ఉన్న వేడుక కళ్యాణ మండపంలో బహిరంగ సభ జరుగును. కావున ఈ కార్యక్రమం అయిన తర్వాత అందరూ తాపేశ్వరంలో ఉన్న వేడుక కళ్యాణ మండపంకి ఇచ్చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఓటమి ఎరగని లీడర్, డైనమిక్ లీడర్ వాజ్పేయి గారి జీవిత చరిత్రను ఆవిష్కరి ఆవిష్కరించారు వారి చేతుల మీదుగా. ఈ కార్యక్రమం ఎంత
అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఈ ఆత్మ నిర్భర్ కార్యక్రమం అనేది సెప్టెంబర్ పదిహేడున ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఐదు అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన జయంతి రోజున దీన్ని ముగించుకోవడం జరుగుతుంది. అయితే దీనిలో భాగంగా ప్రత్యేకించి మహిళా మనులు, ఎందుకంటే మహిళా శక్తి దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అనేటువంటి ఆలోచనతోటి, అందులోనూ యాభై శాతం జనాభాలో యాభై శాతంగా ఉన్నటువంటి మహిళల్ని కనుక కలుపుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఏదైతే మన చిరకాల కల ఉన్నదో భారతదేశం మూడవ ఆర్థిక శక్తిగా ఆవిర్భవించాలని, ఆ యొక్క కళని సాకారం చేసుకు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి భావనతోటి మహిళలతో ప్రత్యేకించి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారికి ఆత్మ నిర్భర్ భారత్ అంటే ఏమిటి, వికసిత్ భారత్ అంటే ఏమిటి అర్థం అర్థమయ్యే విధంగా వారిని అవగాహన కల్పించాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వహించమని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. నేను సోదరులు రామకృష్ణారెడ్డి గారికి నేను ప్రత్యేకించి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ అనపర్తిలో ఇంత అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం, దగ్గర దగ్గర రెండు వేల మంది మహిళల్ని ఇక్కడ చేర్చి వారికి అన్ని విషయాలు కూడా సవివరంగా తెలియజేసి వారిని కూడా చైతన్యవంతుల్ని చేసేటువంటి ఒక అవకాశం వారు కల్పించారు. ఇది డిసెంబర్ ఇరవై ఐదు వరకు కూడా జరిగేటువంటి కార్యక్రమం. ఈ ఆత్మ నిర్భర్ భారత్ లోని ఇటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అది స్వదేశీ వస్తువులే వాడాలి. అదే విధంగా చేతి కళాకారులు, అదే దీని తోటిగా మన రైతులు, మహిళలు వారందరినీ కూడా గౌరవించాలి. అన్నింటికంటే మిన్నగా పర్యావరణాన్ని మనం గౌరవించుకోవాలి, పరిరక్షించుకోవాలి అనేటువంటి సందేశాన్ని ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి వారు తెలియజేశారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఆత్మ నిర్భర్ అంటే స్వయం సమృద్ధి భారతదేశాన్ని సాధించుకోవటానికి ఇవన్నీ కూడా పునాదులు అవుతాయి అనేటువంటి ఆలోచన. కనుక ఆ విషయాలన్నీ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణులతోటి వారికి తెలియజేయడం జరిగింది. వారందరూ అర్థం చేసుకున్నారు అని చెప్పి భావిస్తూ ఖచ్చితంగా ఈ విషయాలపై వారు కూడా దృష్టి కేంద్రీకరిస్తారని విశ్వసిస్తున్నాను.